హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే dsc వచ్చేసి 9వ తారీఖు ఫిజికల్ సైన్స్ వాళ్ళండి. క్వశ్చన్స్ అయితే ఇవండి వచ్చినాయి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వచ్చి యోగా డే జూన్ ఐక్యరాజ్య జూన్ 21 అనమాట. ఐక్యరాజ్య సమితిలో హిందీ మాట్లాడిన వాళ్ళు అటల్ బిహారీ వాజ్పేయి. మైథిలి భాష బీహార్లో మాట్లాడతారు. నెక్స్ట్ దేశ రాజధానులు ఇచ్చి జతపరచమని ఇచ్చారండి. అవి 4 దేశాలు ఇచ్చారు, రాజధాని అని ఇచ్చారు. నెక్స్ట్ లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ అని ఆయన పిలుస్తారనమాట. ఎందుకు సబ్బులు తయారు గ్లిజరిన్ వాడతారు. ఇది వచ్చేసి కంటెంట్కి సంబంధించిందండి. నెక్స్ట్ రామచరిత మానస్ వచ్చి తులసిదాస్. గ్రంథాలయ వారోత్సవాలు నవంబర్ 14 నుంచి 20 వరకు. Who was father of civilization in India is JRD Tata అనమాట. NIFA అంటే ఏమిటని భూమి మధ్య పొరలు పై పొరలు అని అలా ఇచ్చారండి. కింద సరైన వాటిని గుర్తించండి అని ఇచ్చారు. నెక్స్ట్ అప్సరా కామిని ధ్రువ అనేది న్యూక్లియర్ రియాక్టర్స్ అనమాట. నెక్స్ట్ యక్షగానం అనేది కర్ణాటక చెందుతుందని ఇచ్చారు. ఐక్యరాజ్య సమితి ప్రస్తుత జనరల్ ఆంటోనియో గుటెరస్ అనమాట. 2024 ఒలింపిక్లో ఇండియా ఎన్నో స్థానం అంటే 71 స్థానం. పాటలీపుత్రం ఏ రాజ్యాన్ని పోలి ఉంటుందంటే మసిడోనియా. ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల ఆర్డినెన్స్ వచ్చి ఏప్రిల్ 16 2025, ఏప్రిల్ 17 నుంచి అమల్లోకి వచ్చిందనమాట. నెక్స్ట్ సైకాలజీకి వచ్చేసి అభ్యసన బదలాయింపు అనమాట. అభ్యసన బదలాయింపు ఎలా ఇచ్చారంటే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చేసి శూన్య బదలాయింపుకి సంబంధించింది, అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఇచ్చారనమాట. నెక్స్ట్ పెరుగుదల అనేది జీవితాంతం ఉండదు. పెరుగుదలకు సంబంధించి కింది వాటిలో గుర్తించండి అని ఇచ్చారు. అందులో జీవితాంతం ఉండును అని ఇచ్చారు. సరికానిది ఏంది అంటే సరే జీవితాంతం ఉండదు అనమాట పెరుగుదల. నెక్స్ట్ 150 ప్రజ్ఞాలబ్ధి ఉన్న వాళ్ళని అత్యధిక ప్రజ్ఞావంతులు అంటారు, అది ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి పొదుపు గణన సూత్రం వచ్చేసి పొదుపు గణన సూత్రం ఇచ్చేసి అది దానికి సంబంధించిన క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్ RTE 2009 అమలు ఇచ్చారు ఏప్రిల్ 1 2010. నెక్స్ట్ 2020 విద్యా విధానంలో ఎన్ని స్థాయిలు ఉంటాయి? 4 విద్యా స్థాయిలు ఉంటాయండి. నెక్స్ట్ వెనుకబడిన ప్రాంతాల్లో పై అండి ఈ విద్యా దృక్పథాలకు వచ్చేసి 1:25 అనమాట. నెక్స్ట్ కంటెంట్ ఫిజికల్ కంటెంట్కి వచ్చేసి పీడనం ప్రమాణాలు newton by metre square అనమాట. నెక్స్ట్ ధ్వని తీవ్రత డెసిబల్స్. ధ్వని తరంగాలు ఏ రకానికి చెందుతాయి అంటే అనుదైర్ఘ్య తరంగాలు. నెక్స్ట్ తివాచిని కొట్టిన దుమ్ము కింద పడడం అనేది జడత్వానికి సంబంధించి న్యూటన్ ఫస్ట్ లా అనమాట. నెక్స్ట్ గతిజ శక్తికి సంబంధించి ఫార్ములాకు సంబంధించి ఒకటి ఇచ్చారు, ప్రాబ్లం ఇచ్చారు. ఘర్షణ కలిగించేది ఏంటంటే బూట్ల అడుగు భాగం. అక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చారంటే కందెనలు అవి తక్కువ కలిగిస్తాయి అనమాట, జారి నునుపుదనం అది. కానీ మనకి రైట్ ఆన్సర్ సరైన దాన్ని గుర్తించండి, బూట్లు అడుగు భాగం అనమాట ఆన్సర్. కెలోరిఫిక్ విలువ దేనికి ఎక్కువగా ఉంటుంది? హైడ్రోజన్. నెక్స్ట్ ఈ ఫార్ములాకు సంబంధించి రెండు వేరు వేరు టెంపరేచర్లు ఉంటే రెండు ద్రవ్యరాశులు ఉంటే రెండు కలిపితే వచ్చే ఉష్ణోగ్రతని ఈ ఫార్ములాకు సంబంధించిన క్వశ్చన్ ఒకటి ఇచ్చాడు అనమాట. నెక్స్ట్ pH విలువలకు సంబంధించి ఇచ్చాడు. నెక్స్ట్ వక్రీభవన గుణకానికి సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్ IUPAC నేమ్కి సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్ ఇలా ఇచ్చారండి, 3 ఇచ్చారు. ఇది 10th క్లాస్లో ఉందన్నమాట బిట్టు, జతపరచండి అని ఇచ్చారనమాట. ఇంకోటి ఇచ్చారు 4th, అది నాకు గుర్తులేదండి. నెక్స్ట్ వలయంలో విద్యుత్ ఆపడం ప్రవహించడానికి ఉపయోగించేది స్విచ్ అనమాట. ఇది ఎవరైనా ఆన్సర్ చేస్తారు ఈ క్వశ్చన్. నెక్స్ట్ క్రోమియం లక్షణాలు వచ్చేసి ఎలక్ట్రోప్లేటింగ్ సంబంధించి క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్ వినాశకరమైన భూకంపం వచ్చి 7 దాటితే ఎక్కువ అంటారు, అది ఇచ్చారు. నెక్స్ట్ బుధుడు, అతివేగ శుక్రుడు ఇలా ఇచ్చేసి జతపరచమని ఇచ్చారండి. ఫిలమెంట్లో టంగ్స్టన్ ఎందుకు వాడతారని ఇచ్చారు. నెక్స్ట్ సైకిల్ చలనం ఏంటంటే ఇక్కడ వచ్చి రేఖీయ చలనం, నెక్స్ట్ వచ్చేసి భ్రమణ చలనం అండి. ఆన్సర్ వచ్చేసి ఆకుపచ్చ చెట్ల నీడ ఎలా ఉంటుందని ఇలా ఆప్షన్స్ ఇచ్చారు. ఎరుపు, పసుపు, రంగు లేదని ఇచ్చారు. నెక్స్ట్ భౌతిక రసాయన మార్పును గుర్తించండి, భౌతిక రసాయన మార్పులు ఏది అనేది ఇచ్చారు, భౌతిక రసాయన మార్పులకు సంబంధించి. Next rayon polyester, polythene polyester ఇంకోటి ఇచ్చేసి తేడాలు, ఇందులో తేడాగా ఉంది ఏది అనేది ఇచ్చారు. నెక్స్ట్ ఆర్బిటాల్కి సంబంధించిన ఒక క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్ వెక్టార్స్ సంబంధించింది ఇచ్చారు, కోణం కనుక్కోమన్నారు. నెక్స్ట్ మెథడాలజీకి వచ్చేసి ప్రథమ చికిత్స పెట్టెలో లేనిది ఏంది అని ఇచ్చారండి. నెక్స్ట్ యునెస్కో సంబంధించి ప్రయోగశాలలో ఎంతమంది ఉండాలి అని ఇచ్చారు. నెక్స్ట్ రిజిస్టర్లకు సంబంధించి క్వశ్చన్ ఒకటి ఇచ్చారు. శాస్త్రీయ పారిశ్రామిక మండలి స్థాపించబడిన సంవత్సరం 1942 ఇచ్చారు. ఏకలవ్య శాస్త్ర బోధన అనేది దేని ఆధారంగా జరుగుతుంది? పర్యావరణ ఆధారిత విద్య అండి. ప్రాకల్పనలు ఎన్ని రకాలు? 4. సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించి ఇందులో ఏది సంబంధించింది కింద ఇలాంటివి ఇచ్చారు. నెక్స్ట్ ఒక గ్రంథం ఇచ్చారు, రచయితను కనుక్కోమన్నారు. ప్రిన్స్ ఆఫ్ మ్యాథమెటిక్ అని ఇది ఇచ్చారండి. ఉపన్యాస పద్ధతి ఎక్కువ మంది పిల్లలకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బృంద బోధన గురించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఇవండి ఫిజికల్ సైన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే మీరైతే జాగ్రత్తగా చదువుకోండి. ఇది టీజీటీ వాళ్ళకి పీజీటీ వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకని వీడియో చేశాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.